Hi friends, welcome to Madhu Vantasala. ఈరోజు గుత్తి బీరకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా బీరకాయలు తొక్కు తీసుకుని వంకాయ కోసుకున్నట్టు ముక్కలుగా కోసుకోవాలండి. తర్వాత వీటిని వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముక్కల కింద కోసుకోవాలి. తర్వాత ఒక బాండీలో వేరుశనగ గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అవి తీసేసిన తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ ఇందాక కోసుకుని బీరకాయ ముక్కల్ని వాటర్లో వేసుకున్న ఏవైతే ఉన్నాయో వాటిని ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇందాక వేయించుకున్న వేరుశనగ గింజలు ఏవైతే ఉన్నాయో వాటిని మిక్సీలో వేసుకుని మసాలా అండి, వాటికి చెప్పాను కదా ఇందాక మసాలా అని, అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర గసగసాలన్నీ ఇవన్నీ కలిపి మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు వేసుకున్నాం కదా ఇవి బాండీలో, ఇవి లైట్గా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాండీలో ఆయిల్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మనం. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. కొద్దిగా పసుపు, తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోండి. లైట్గా వేగిన తర్వాత మరి ఎక్కువ కదిపేయకండి, విడిపోతాయండి. స్లోగా కదపండి. కొంచెం కారం, కారం ఎక్కువ వేయకండి. కొంచెం మగ్గిన తర్వాత ఇందాక మిక్సీలో పట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, అది మొత్తం వేసేసుకొని స్లోగా కలుపుకోండి. స్లోగానే కలుపుకోండి. తర్వాత తగినంత వాటర్ పోయండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే ఇవన్నీ ఆయిల్లో ఆల్రెడీ ఫ్రై చేసినవే కదా. కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒకసారి లైట్గా దీన్ని కదిపేసుకొని ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తే లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికిపోద్దండి ఇది. తగినంత ఉప్పు. పోయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే కర్రీలో ఉన్న ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిపోతుందండి. అదే మనం తెలుసుకోవాలి కర్రీ ఉడికిపోయినట్టు కోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోండి.
తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you all.